నాభి అండు పాలము నాన్న రుచులా పోతారా. పుట్టెల దాకా కూర్చుండి పోయింది పొలం, నావి దాకా నడిచిపోయింది ఆ పొలం.
అలా
అలా నాదా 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 చేపాను నాదా
ఏంది ఏంది ఏమన్నాడా వాడు?
అయ్యా.
ఏమన్నా అన్నాడా?
వారి వారి అనే తిరిగి అనే చేసే తిరిగి చేసే చెర్ర నీళ్ళు పోయి చెర్రనుక వాడు అగ్గే ఉన్న చేతి ఉన్న సపడే తీసుకొని పో ఇజ్జత్ సపడే
ఏదన్నాడని వాడి ముందర మాట్లాడదు మనం.
అంతే.
రా అంటే అది వాడు అన్నట్టు అంటే అంటే అయిపోయా.
కానీ నరుడంటే నమ్మినవు, భగవంతుడు నువ్వు నష్టపాదాలు పట్టుకున్న మన అధికారి
ఆవు దేవుడేనా సంతానం ఇచ్చిండా?
దేవుడేనయ్యా, దేవుడే.
బాస్ ఇవాళ ఎందుకు అంటే ఇంత దూరం మన భూములు తవ్వుకుంటూ వచ్చినాం, కొడుకుల తోడ మన బిడ్డ కావాలని నా తోటి సతిపోరు పెట్టుకొని మాత్రం దేవతలు పొయ్యిలు చేసినాం. ఇవాళ కొడుకుల తోడ మన బిడ్డ సంతానం దొరికిందంటే అదే మనం మాత్రం సంతోషం అన్నాడు బామ. మన రాజ్యం
ఈ కాడికి వెళ్ళి నువ్వు బాత్రూంలో నీళ్లు పెట్టాలయ్యా.
అంటే నీ అవ్వా
ఒక్కటే రాయికేవాళ్ళు చేయాలా?
బాత్రూమ్ నీళ్ళు పెట్టి బాత్రూంలో పెడితే అయిపోయి బెడ్ రెస్ట్ వచ్చినాక నాకెవరు చేసేటోళ్ళు ఉన్నారు? నాకు అవి ఉన్నదా, నాకు అవి ఉన్నదా, నాకు ఎవరు చేయాలి
నేనే టీ నేనే అన్ని నేనే, నువ్వు బాధపడకు.
మరి అంటావు.
అవు టీ తెచ్చిపోయాలి, మళ్ళీ కూర వండాలి, బువ్వ వండాలి, ఎగ్గు ఉడకబెట్టాలి, గుడ్లు పెడితే నువ్వు
గుడ్లు పెడితే నేను గుడ్డు గుడ్డు పోవాలి.
ఏ అంగన్వాడీ పోయి తేవాత అయికా
అయ్యో పల్లె పోవాలి కాదు నువ్వు.
అంతే బల్లె పోయి తేవాలి.
అవగానాడు చూడు ఇద్దరు భార్య భర్తలు
అలా అలా
సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేడికైనా వారు బయలు వెళ్ళడా. భార్య భర్తలు ఇద్దరు,
ఓ
ఇద్దరు భార్య భర్తలు భవనాల వేడికైనా కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి. ఇడువిడువు కృష్ణయ్య రాత్రి కొంగన్న ఇడువు రాత్రి నా కొంగు ఇడువు రాత్రి.
నీ కొంగు నేనిడు ఆ గోపిక నిన్ను గోపిక నిన్ను గోపిక.
నిన్ను అనియా గోపిక, నిన్ను అనియా
అరే పలువైన గొల్ల
రాత్రి
అలల్లావయ్యే అలల్లావయ్యే రాత్రి.
రాత్రి. పాస వండినవు పాశం వండినవు కృష్ణయ్య.
అరే పాలు లేకుంటే గోపిక హరిగల్ల వయ్యరాదే గోపిక హరిగల్ల వయ్యరాదే.
గోపిక ఏ గోపిక పెరుగు మా ఇంట కృష్ణయ్య.
అయ్యో పిల్లలు ఆర్మేచారు పెద్ద టైర్లే.
అరే అధికారం తీరు పిర్రలు ఉంటాయి, మనిషి పక్క ఉండి పిర్ర ఇంత దొడ్డు ఎట్లుందో తిట్టినాడు
అందుకనే రెండు రెండు రైతులు తీసుకున్నా.
ఇగో ఇల్లన్న కాడ అర్రు ఉండాలి, మనిషి అన్న కాడ వెనక పిర్రలు ఉండాలి.
బొర్రు ఉండాలి. ఈ అమ్మ బండికి వెనక ఇండికేటర్ లేకపోతే ఎట్లా బోడ బోడ
అంతే.
ఇక పాలు మా ఇంట కృష్ణయ్య పాశం వండినవు కృష్ణయ్య. పాలు లేకుంటే గోపిక
హరిగల్ల వయ్యరాదే గోపిక హరిగల్ల వయ్యరాదే గోపిక.
పెరుగు మా ఇంట కృష్ణయ్య, పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్దలకిచ్చినావు కృష్ణయ్య, పెద్దలకిచ్చినావు కృష్ణయ్య.
పెద్దలకిచ్చినావు
ఇద్దరు భార్య భర్తలు చూడు భవనాలు వేడికచ్చాను దేవా.
దాసి
ఓ ఏంది నీ పాత్ర ఇక్కడనే ఉన్నా ఎటన్నా వేయన్నా ఈ నడియావరా ఉల్లిగడ్డ ఇక
నీకు పొద్దునే చక్క కాళ్ళు కనబడ తెల్లనాకే వెళ్ళి దిక్తావా
ఏందయ్యా అయ్యో గంగెత్తి గంగెత్తి నాటాడిచ్చినట్టే నేను అన్నానా చూస్తానా?
గంగేటోనా కూర్చో
ఓ అది ఎప్పుడో కూర్చున్నది.
నువ్వెప్పుడు చూసినావురా?
ఓ 75.
70 అర్ర పాడకావు.
అయ్యో
ఓ నెల కాదు 6 నెలలు ఏడ దత్తావురా?
రేపటికా.
కూర్చో దాసి.
ఓ మొదలుపోతాడు
మేము ఎన్ని రోజుల బట్టి గుళ్ళ పూజ వేసే వరకు ఎదురుగా కాలు కడుక్కొని ఇల్లు నింపుకోవాలని తెలియదా?
ఉండాలి.
ఉన్నానికా పుక్కానికే పుట్ట మీద పెట్టినట్టుగా నెల ఏడాదికి 250 రూపాయల జీతం ఇస్తాను.
ఓని పాంచని నీ దర్వాన చూడు రవలాల లోకమా పలగమా. ఓ నెల కాదు 6 నెలలు కాదు ఏడాది కట 250 రూపాయల జీతం ఇస్తాడట. ఓ నువ్వు ఇచ్చిన 250 రూపాయలు పట్టుకొని పోయి ఓ అక్కడ తవ్వకు పిల్లెట్ల మీద పిల్లెట్లు కొంటానే కావచ్చు.
కర్మ
తినేటియా
కాదు భూములు దాగలు
ప్లాట్లు ప్లాట్లు
ప్లాట్ల
ప్లాట్లు
నువ్వు ప్లాట్ కొనేదాని మీద కథ కత్తవా?
ప్లాట్లు కొని ఊరికే తాపుకోసారి నెలకు 4 సార్లు చూడబడుతుంది.
అరే
ఏమో
250 రూపాయలు తీసుకున్నా ఎంత ఎక్కువ తక్కువ మాట్లాడినాం అనుకో, మీది 200 బందే.
ఓని పాంచను అయితే అద్దు నీ పాంచను ఏంటి కింది
మీది కడి చేస్తాడు, కింది ఉంచుతాడు. అదే మీది పైసలు.
200 కట్టు, 50 రూపాయలు ముట్టు.
అది
రా
ఏంది పాంచను.
అందరు మంచిగా ఉన్నారానే?
అందరు మంచిగానే ఉన్నారు.
ఏం చేస్తాను అంతగానం ఇంట్లో?
ఏం చేస్తాను అంటే మీరు ఇక అత్తరు ఆగత్తరు ఇక అత్తరు అత్తరు అని చూసి చూసి నేను ఇప్పుడే జలములో జలకాల
ఇచ్చిట్టా అంటే ఏమన్నట్టే
అదే బట్టరాయి కిడిచేసి ఆ బాత్రూంలో కూర్చున్నా. బాత్రూంలో కర్వానికి ఇక కరెంటు పోయింది, నల్ల బంద్ అయింది.
అయ్యో
ఇక ఇటు చేసిన చీర మళ్ళీ ఏం కట్టుకోనని అల్లనే ఈనాడు పేపర్ చూచుచుంటిని.
ఈనాడు పేపర్ ఇంటి ముంగట వేస్తారు, గద్దె మీద వేస్తారు, గల్లేస్తారా?
ఓయ్యా, నేనే పేపర్ పట్టుకొని ఇంటి ముందరికి వచ్చి పేపర్ అని అన్నా ఎవ్వరు తప్పుడు చేయలే. ఇంత కచ్చటాలకు అటాచ్ బాత్రూంలో బలబల అంటే దాని డోర్ మిగలేసిన.
రేపు బెడ్రూమ్లో సప్పుడే దాన్ని ఎత్తావురా?
ఓ ప్యారగా చెప్పు, వాడు నీళ్ళలో నానబెట్టి మొక్క మిగలు తుడతాడు.
నీకు అట్ట కొట్టా మానవరాదురా నీకు. అలాంటి కలర్ టీవీ పెట్టుకోపోయినా ఇంత పెద్దది ఎందుకు?
అద్దద్దు ఓ ఇల్లేదో సౌండ్ వస్తుందని ఈ ఊళ్ళో తీట పొలగల గసొంటోళ్ళు డోర్ నూక్కొనే ఉరికేస్తారు.
ఊరికే ఏమవుతుంది? నువ్వు టీవీ చూస్తూ ఈ సొంటి మొగోళ్ళంతా నిన్ను చూసు వాళ్ళు వాళ్ళకే నడతారు.
ఆయన వచ్చిన వస్తాడు, నీ మా ఆయనే తాగుపోతలారు.
అంతే దాసి
నా ఇంట్లోనే కట్టలే, బాత్రూంలో పెట్టుకుంటాను అది.
అంత ఇగో మీ దొరసానికి సంతానం అయింది. అట్టి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి.
సరే
అట్లున్న ఎన్నో కోరికలు ఉంటాయి.
అంటే అల్లారు ముద్దు అరుచుకుంటారు రాంగా ఒక పొప్పటి పండు తీసుకురా.
దగ్గరుండి
నడ్డిస్తుంది బిడిచి కదా.
పొప్పటి పంట తింటే లోడ్ బండ అన్లోడ్ కాదా అనే
కణాలు పెరుగుతాయి, ఉన్న కణాలు
లోకం అందరూ మంచిగుండారు ఆనే.
కణాలు పోయిరుగుతాయి నువ్వంటే ఉన్నది పోద్దా నా బాధ.
పోతాయి, ఉన్న కణాలు పోతాయా? అత్తగా బీట్రూట్ రెడ్డి రక్తం పెరుగుతుంది, రక్తం
బీట్రూట్ తమైతే
నువ్వు తినాలి అది, ఆ బీట్రూట్ తినాలి.
రక్తం.
అన్నాడుగా డాల్నాడు భారతదేశంలో బామ శాంతమణి దేవి అడవిలో అద్దు వద్దు అనగా నా తొల్లులు పెట్టుకుని అడవిలో సంతానం తెచ్చుకున్నావు. ఇంటికాడ పైలమన్నాడు తడబెడి తడబెడి తానం చేసిండు. భారత కడుపు నేను అన్న రాజు డాల్నాయుడు కత్తిరి తొవ్వలు పట్టిండు.
సైలెన్స్ లొల్లి.
కత్తిరి కాడ కత్తి పుణ్యం కొద్ది రాజ.
ఏడేడు మేడల్లా 17 మేడల్లా తల్లి చూడు శాంతమరి దేవి. పరమత ఈనాడు పాపాన నెలలైతే ఆనాడు పుణ్యాన గడియలు. ఆ తల్లి చూడు శాంతిమణి దేవికి గడియలు గడవ పట్టినా. మదన సుందరి మదన సుందరి
మెల్లగా ఎగురు, మెల్లగా ఎగురు.
నిన్న మొన్న తోలు నిలకపోతే మదన సుందరి మదన సుందరి మదన సుందరి ఒకే గడియల్ల ఓకారింతాలే
ఆగు ఆగు కింద కక్క అసలే మనకి పాలిచ్చే బండలు పాలు బండలు వేసుకున్న ఒక ఆయన బరక తక్కువ చపాతీలు చికెను నీ బాంచను.
దోచిన మట్టు ముండా ఏ పాలిస్తాయి పాలు
ఇంతకెళ్ళి పెడితే నీ పుణ్య
అడుగు
ఆ పార వస్తే ఏమత్తదే?
ఏ కక్కింది డారే.
కక్కింది తాగితే 7 రోజుల దాకా ఆకలి కాదట. పెరిగింది
నువ్వు ఎరిగింది నెలకాలం ఆకలి కాదు.
అలా డోలు కొట్టడానికి ఇది నాకు గట్ల బరక నీకు
మదన సుందరి
మదన సుందరి రోజు
రెండేసి గడియల్ల ఆ తల్లి చూడు 3 గడియల్ల ముద్ద పిండమైతుంది, 4 గడియల్ల నవసందులాయనా. అయ్యయ్యో మదన
సుందరి మదన సుందరి
పుల్ల కూర
నాకు బుద్ధి ఉంటే మదన సుందరి మదన సుందరి మదన సుందరి గోంగూర పచ్చడ నూరి పెడతాము మదన సుందరి.
నూరి పెడతాను నూరి రోల్ రోల్
గిట్ల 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 లొడుగు అంటే ఏందన్నట్టు
రోట్లేసి నూరవా గోంగూర పచ్చడా.
అరకిలో పాటే కానీ అన్ని మదన సుందరి మదన సుందరి మైదాకు ముద్దాలు మరి మారి మింగు మదన సుందరి
ఆ తల్లి చూడు 7 గడియల ఏర్పడిపోయాను, 8 గడియలు తొత్తుకు 9 గడియలు పండు 10 గడియలు కూసుండలేవు రాదు, లేస్తే కూసుండ రాదు. పందిరి మీది గుండు పసిరిమ్మ పండు తల్లి కుంపటంబూరి దూరి రాను అమ్మమ్మ తారాలేను అలలా ఓయమ్మాయ తారలేను అమ్మమ్మాయ తారలేను.
ఆశపడకుండా
గట్ట కాదవ్వా, ఉత్త మనిషి కాదా, పుట్టోలు ఉంటివి. ఏం ఆశపడకుండా అడ్డం పెట్టినవు.
ఎవరు
దయం కనబడ్డప్పుడు ఏం చేయాలి?
ఓ చుట్టూ పోసుకొని నడవ నిల్చోవాలి.
ఏంటిదో అది, ఏంటిది అది?
గట్ట అన్నట్టు మేము
టాయిలెట్
ఈ ఎంత రంగుల పిండం
బిడ్డమ్మా
ఆ ఎదర ముఖ
కేకేరే కోమా
అలలా ఎంత రంగుల పిండం
రంగుల బిడ్డమ్మా
రారా ఉంటే
నీకు
పాల కావాలి నాకు పట్టి తాయి అరే కొమ్మ
కాయరమ్మా కోమా
అమ్మ దాసి దాసి ఏడగొట్టి
ఓ ఏం చేయాలి, ఎక్కడున్నావో ఏముండాలా రాజన్న? తల్లి పిల్ల చల్లగుంటే మా సురేష్ గారు చిన్నవని తీసుకుపోయి తానం చేయముందే దారుణం చేయించి మోస లేకుండా వానికి గుండు కొట్టిస్తా.
మా చిన్నవా దారుణం చేసింది మీ అవ్వ తోలు మా చిన్నకు.
ఓరు వారి మామందోలితే ఏం చేసుకుంటారా? మామకే సమ్మక్క దేవుణ్ణి ఇట్టయి ఉన్నది. మొన్నమైన సమ్మక్కలకున్న అప్పుడు ఓ నా మొక్కు మొదటికున్నదిరా కొడుక రారా అనుడుతోనే ఓ ముళ్ళముట పట్టుకోని పెన్నాన్ని అయ్యను అవ్వను పోరను పట్టుకొని మేడాల మేన గంతే అవ్వ జంపన్న కాడికి వచ్చే వరకు కొడుక కొడుక తానం చేసుకోవాలి రా అన్నది. కాళ్ళ పసుపు రాసుకొని చెంపల గంధం పెట్టుకొని రూపాయలు బొట్టు పెట్టుకొని జంపన్న ఆవులకి తడుగు పెట్టింది గంతే.
దేవుడు ఉన్నది
మా అవ్వకు కొత్తగా దేవుని ఇట్టే ఉన్నదని నాకు తెలియదు పాడవాడ. అది జంపన్న ఆవుల అడుగు పెట్టింది గంతే. ఇక కెక్కే కెక్కే అంట నాది దారి దారు అంట నాది జంపన్న వాగో అబ్బిస తూడియ తుంగ నాది చిలకరాయి గట్టో అబ్బిస తూడియ తుంగో నాది చిన్ని వేడారమో అబ్బిస తూడియ తుంగ చూసుకో నా తండ్రి పైడి కుదరాదు.
పైడికిద్దా
పైడిందరాదు
ఆ పైడిద్దరాదు. నా అవ్వకు దేవుడే, నా పెన్నానికి దేవుడే, మా అయ్యకు దేవుడే.
ఇక పాల కావాలి.
అరే కొత్త కాని తల్లి పిల్ల తల్లగుంటే నీకు కూర మీద పెడతా, నీకు గుమ్మడికాయ పూజ చేస్తారా?
ఆ తల్లి చూడు విల్ల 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 వెళ్ళడిల్లుతంటే పక్క పండి ఉన్న దాసులు మంత్రసాని వాడబోయి అవ మంత్రసాని వాడబోయి ఎప్పుడు మంత్రసాని తీసుకొచ్చిల్లు.
చింటూ
ఆ తల్లి గర్భాన చూడు చక్కని బిడ్డ ఉంటే సమయాన
దారా నువ్వు పట్టుకుందిరా.
ఆ తల్లి గర్భాన చూడు చక్కని బిడ్డ ఉంటే
ఈ పట్టుకోరా.
మహారాజా
భయపడ
మహారాజా
గడిగా పట్టుకో. అడుగుడు
బాధలు
అడుగుడు మాతారు గాని పట్టుకో పట్టుకో. అయ్యో నవ్వుతాను, నీ నవ్వు చల్లకుండా ఇల్లే ఉన్నది.
అరే పట్టుకోరా, ఇది పట్టుకో,
గంతే.
అటు చూడు ఇటు చూడు అటు చూడు.
బోరింగ్ కొట్టు, బోరింగ్.
మనం ఉంటే గదిలో ఏ తీరల్లా రేపులా తీరా మాపులా తీరా పది సుఖాలు మన ఉద్యోగి లోపాల
ఏ అరవా ఓ నడే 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 ఉడే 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 కథ కాదు, నీ మిల్తానన్నట్టు నువ్వు ఉరికి రావాలన్నట్టు. ఏ అవగర్భన ఏ పిల్ల పిల్ల
ఏందే నీ ముల్లె కాలిపోయినట్టు అడిగి
ఏ పిల్ల
గైతరా ఏందే నీ మామ గర్భాన పిల్ల పుడితే పిల్లే పిల్ల నీ ముళ్ళ కాలిపోయినట్టు ముక్కను తెలుసుకుంటా. ఏ పిల్ల ఏ పిల్ల అనబడితే
నీకేమెరిక ఆడపిల్లలు అంటే తాళ్ళు తంతాను, మొగోళ్ళు అంటే మేలు తంతాను. మొగోడు పుట్టిండు, ఈ ఆడపిల్ల మొగోడు పుట్టిండు అనుకో, వానికి ఏలు వంకరున్నా కాలు వంకరున్నా ఆ ఓటి ఉన్నా లేకున్నా కానీ కాలో రెక్క ఉన్నా లేకున్నా కానీ ఘనంగా వస్తుంది.
ఆహా ఏంటి అవి? ఆహా
ఓ కొడుకు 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 కొడుకుల్లో అంటారు.
ఆహా
అదే ఆడపిల్ల పుట్టింది అనుకో, ఈ అమ్మలక్కలు అందరూ కూడి బిందె పట్టుకొని బోరింగ్ కాడికి పోతారు. బోరింగ్ కాడికి పోయి గర్భ నా కొడుకు ఆ బిడ్డ అంటే బిడ్డ అనుడితో నాకేమనిపిస్తో బిందె పడవాడు తిప్పని.
అంటే పొల్లడి కింద బిందె.
అయ్యో అట్లా ఆడికొచ్చిందే. ఆ బిందె తిప్పుకొని ఎత్తేసి పిల్లేనా పిల్లే మరి చూసేద్దాం పాయ అని తప్పని అన్నాం అనుకో, ఆ అడివరిని అలా కాకుంటే రేపైనా చూడొచ్చు.
మీ అవ్వ అన్నట్టు.
అట్లా గుత్తనా.